చేసుకోవడానికి ప్రధానమైనటువంటి విషయం ఏమిటనంటే, మామందరం కూడా చాలా గత వారంగా మనసంతా కూడా ఆయాసంగా చాలా బాధతో ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల మధ్యన మీ ముందుకు మేము వచ్చి ఉన్నాము. ముఖ్యంగా ఏంటనంటే వారం రోజులుగా ఒక తప్పుడు ప్రచారము మీడియా హౌసెస్లో చేస్తూ ఉన్నారు. ఏమిటి అని అంటే మూడు కోట్ల నుండి ఐదు కోట్ల రూపాయలు పెట్టి వీరు ఉద్యోగాలను కొన్నారు అనేటువంటి ఒక అభియోగాన్ని సింపుల్గా ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారిపై మోపి ఒక రాజకీయమైనటువంటి ఒక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది మా యొక్క కుటుంబాలని చాలా మనోవేదన కలిగించినటువంటి విషయాన్ని మీ అందరి ముందు మేము వ్యక్తపరచాలి అనేటువంటి విషయం దాన్ని బట్టి మేము ఇక్కడ కూరుకొని ఉన్నాము. కాబట్టి మేము ఒకటే మా రిక్వెస్ట్ ఏమిటి అని అంటే, కుటుంబాలు త్యాగాలు చేస్తే బిడ్డలకి ర్యాంక్స్ వచ్చాయి. ఎవరో ఊరికే ఎవరో చేస్తానో ఇంకో ఏదో డబ్బులు ఇచ్చుకుంటేనో ర్యాంకులు అనేవి రాలేదు. నా నా భార్యకి తనకి ఒక పంచాయత్ సెక్రటరీగా తను సెలెక్ట్ అయ్యింది, ఒక గ్రూప్ వన్ తర్వాత జూనియర్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయింది. ఇది మూడో ఉద్యోగం తను సెలెక్ట్ అవ్వడం. సో అంటే చాలామంది కుటుంబాలలో కూడా ఇట్లాంటి స్టోరీస్ చాలా ఉన్నాయి. It is not that ఎవరో డబ్బులు పెట్టి కొంటే ఉద్యోగాలు దొరుకుతాయి అని నిజంగా అనుకొని ఉంటే యూపీఎస్సీలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఇండస్ట్రియల్ కొడుకులు బిడ్డలు అయ్యి ఉండేవాళ్ళు ఈరోజు. సో ఏదైతే రాజ్యాంగ వ్యవస్థల పట్ల మనం చేసేటువంటి ఒక స్టేట్మెంట్స్ చాలా అసంబద్ధమైనటువంటివి, వాటిని ఆశించని స్టేట్మెంట్స్ చేస్తూ ఉన్నారు ఈ యొక్క నాయకులు. దయచేసి మీరు గమనించండి, నిజంగా కనుక గ్రూప్ వన్ ఆఫీసర్స్ లేకపోతే ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని కొనగలిగే పరిస్థితి ఉంటే ఈరోజు మీరు మీ మీడియా సాక్షిగా ఎంతో మందిని ఇంటర్వ్యూస్ చేసి వీరు చాలా చిన్న స్థాయి నుండి ఒక గ్రామ స్థాయి నుండి గొప్ప ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారని తెల్లారు లేస్తే మేము ఎన్నో కథనాలు చదువుకొని వాటిని ఇన్స్పైర్ అయ్యి మేము ముందుకొచ్చి ఈరోజు మా కుటుంబాలను మేము సపోర్ట్ చేస్తూ మేము వాళ్ళని ఒక ఆఫీసర్లుగా తయారు చేసే ప్రయత్నంలో మేము ఉన్నాము. అట్లాంటిది వదిలేసి కష్టపడి సెలెక్ట్ అయినటువంటి బిడ్డల్ని మీరు ఒక మనోవేదనకు గురి చేస్తూ, ఒకవేళ వాళ్ళు ఇట్లాంటి స్టేట్మెంట్స్ విని వారికి ఏదైనా అయితే ఎవడు బాధ్యత తీసుకుంటాడు? ఈ యొక్క పొలిటికల్ లీడర్ ఎవడన్నా వచ్చేసి మాట్లాడతాడా? వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడతారా? నిన్నటి మొన్నటి వరకు వీళ్ళందరూ మా స్టూడెంట్స్, మేము తయారు చేస్తే వీళ్ళు సెలెక్ట్ అయ్యారు, మా టెస్ట్ సిరీస్లు తీసుకొని వీళ్ళు ఈ రోజు సెలెక్ట్ అయ్యి ఇక్కడ కూర్చున్నారని ఫోటోలు వేసేసి వాళ్ళకి దండలేసి సన్మానాలు చేసినటువంటి పెద్ద నాయకులు ఎవరైతే ప్రొఫెసర్స్ ఉన్నారో అదే ప్రొఫెసర్స్ ఈ రోజు వచ్చేసి ఇందులో అవకతవకలు జరిగాయి, వీళ్ళు అన్యాయంగా వచ్చారు, అన్యాయం చేశారు, మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు అనేటువంటి స్టేట్మెంట్స్ కొంతమంది చేస్తూ ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. దయచేసి మా యొక్క వినతి ఏంటనంటే, ప్రభుత్వానికి కానీ, నాయకులకు కానీ, రాజకీయ పార్టీలకు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్స్ ఏమైనా ఉద్యోగాలను వదులుకున్న వాళ్ళు, ఇందులో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చే శాలరీస్ కంటే మంచి శాలరీస్ వదులుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా తెలంగాణ డెవలప్మెంట్లో భాగంగా మేము ఉండాలి, ఈ యొక్క రాజ్య ఈ యొక్క స్టేట్లో మా యొక్క కాంట్రిబ్యూషన్ మేము ఇందులో వెదజల్లాలి, దీంట్లో మేము ముందుగా ఉండాలి అనేసి ఒక కసితోటి, తెలంగాణపై ఉన్నటువంటి ప్రేమతోటి ఇక్కడ కూర్చున్నటువంటి బిడ్డలు ఉన్నారు. దయచేసి ఇంత పెద్ద ఉత్తమమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగ అభ్యర్థులని మీరు అంత చిల్లరగా ఒక రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేస్తూ వీరి యొక్క మనోస్థైర్యాన్ని దెబ్బతీయొద్దని మీ అందరినీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈ యొక్క రాజకీయపరమైనటువంటి విషయాలను కనుక మీరు వీరిపైన రుద్దితే రేపు ఒకవేళ ఇదే విధంగా వీరు కూడా మీలో అంతే రివర్ట్ అయితే రేపు ఇదే విద్యార్థులు ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు రేపు రాజకీయాలు చేయడం స్టార్ట్ చేస్తే మళ్ళీ రాజకీయాలను కూడా ప్రభావితం చేసేటువంటి వ్యక్తులుగా వీరు తయారవుతారు. దయచేసి అటువంటి అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వద్దు. ఎందుకంటే వారు ఈ యొక్క సమాజంలో ఒక నాయకులుగా, ఒక ఆఫీసర్లుగా ఉండి ఈ యొక్క సమాజ అభివృద్ధికి చెందించడానికి వారు ఇక్కడ ఇక్కడ ఉన్నారు. అంతేగాని వాళ్ళు రాజకీయాలు చేయడానికి రాలేదు. కానీ ఇట్లాంటి ఆరోపణలు చేయడం వల్ల వారు రేపు రాజకీయాలు చేయాల్సిన కర్మ కూడా వారికి పట్టే దరిద్రం వస్తుంది. కాబట్టి దయచేసి అటువంటి అవకాశాన్ని కల్పించకుండా ప్రభుత్వాలకి మా యొక్క మనవి ఏంటంటే ఈ యొక్క ఒక టైం బౌండ్ ప్రాసెస్ని మీరు సెలెక్ట్ చేయండి దయచేసి. ఎందుకంటే విద్యార్థులందరికీ న్యాయం జరగాలి, గెలిచిన వాళ్ళకి కావాలి, ఓడిపోయిన వాళ్ళకి కావాలి, ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా ఏ విధమైన విధానాలు మనం అవలంబిస్తే అందరికీ మేలు జరుగుతుందో పెద్దలందరూ కూర్చొని నిర్ణయం చేయండి. మీడియా హౌసెస్ ఉన్నాయి, పెద్దలు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, చాలా మంది న్యాయ వ్యవస్థలో పొదు కోవిదులు ఉన్నారు. మీరు అందరూ కూడా నిర్ణయాలు చేయండి, సమాజానికి మేలుకరమైనటువంటి నిర్ణయాలు చేసి మీరు అందరికీ న్యాయం చేయాలని కోరుతూ అవకాశాన్ని ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారం సార్. మా బాబు మూడు వందల అరవై ఎనిమిదో ర్యాంకు సాధించాడు. ఎన్నో పోటీ పరీక్షలకు పాల్గొన్నాడు. అన్ని దగ్గరకు వచ్చి, నోటి కాడికి వచ్చి, ముద్ద నోటి దగ్గరకు వచ్చి పోయినా కూడా బాబు డిసప్పాయింట్ కాలేదు. అమ్మా నేను గ్రూప్ వన్ ఆఫీసర్ని ఖచ్చితంగా అవుతా అమ్మా అని. బాబు తండ్రి లేడు, నేను నా చిన్న కొడుకు ఇద్దరం కష్టపడి పిల్లల్ని పోషించుకున్నాను సార్. నా కొడుకు ఒక కలెక్టర్ కావాలని ఆశ ఉంది, అంత పెద్ద కోరిక మేము తీర్చలేం. పోటీ పరీక్షల్లో గ్రూప్ వన్ ఖచ్చితంగా నేను సాధిస్తామా అని ఎన్నో పండగలు పంపాలు అన్నిటిని పక్కన పెట్టి ఏది కూడా మేము ఇన్ని సంవత్సరాల్లో కూడా సంతోషం అనేది చూడకుండా ఉన్నాం సార్. ఈరోజు మూడు వందల అరవై ఎనిమిదో ర్యాంకు సాధించుకున్న పిల్లోడికి మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్? ఒక్కసారి ఆలోచించండి మీరందరూ.
ముప్పై వేలు కూడా చూసుకోలేని, కళ్ళతో చూసుకోలేని పేదోళ్ళ మేము మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తాం సార్? ఈ పిల్లల భవిష్యత్తు ఎటు తీసుకుపోతారు, ఎటు పోతుంది సార్? ఈ టీవీలు చూస్తుంటే, ఈ వాట్సాప్లో చూస్తుంటే భయం అవుతుంది సార్. తండ్రి కోల్పోయిండు, నా బాబుకి నేను కూడా దూరం అయిపోతున్నా అన్నంత ఆవేదన ఉంది సార్. దయచేసి ఎక్కడైనా మేము పది రూపాయల బిళ్ళ ఈ ప్రభుత్వంలో పెట్టి ఉంటే నా పిల్లోడికి జాబ్ వద్దు సార్. అందరినీ దయచేసి పేరు పేరున నమస్కారం చేస్తున్నా సార్. ఇది నా తల్లిగా నా వేదన సార్. నా కుటుంబంలో ఈరోజు కష్టపడి తండ్రి లేకపోయినా పిల్లల్ని ప్రయోజకులు చేసిందని గర్వంగా చూసిన వాళ్ళందరూ ఈరోజు పోస్టులు అమ్ముకున్నారు. మూడు కోట్లు ఆరు కోట్లు కమ్ముడు పోయింది అంటే దారిలో తలెత్తుకొని తిరగలేకపోతున్నా సార్. నేను చిన్న స్కూల్లో, హై స్కూల్లో చిన్న పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నాను సార్. నేను ఒక పదకొండు వేలు ఏడు వందల జీతంతో తీసుకుని బతుకుతున్నాను. ఈరోజు నా కొడుకు గ్రూప్ ఫోర్ కూడా సాధించిండు. గ్రూప్ ఫోర్లో కానీ గ్రూప్ వన్లో కానీ ఎక్కడైనా ఒక పది రూపాయల బిళ్ళ మేము పెట్టుంటే మాకు ఈ జాబే అవసరం లేదు సార్. మేమందరం కూడా, మీ ముగ్గురం, మా తల్లి కొడుకులు ఇద్దరం చనిపోవడానికి కూడా సిద్ధమే ఇది కనుక ప్రూఫ్ చేస్తే. ఇది మాత్రం పచ్చి అబద్ధం సార్. కష్టపడి కోల్పోయిన వాళ్ళు, ఆ ప్యూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళందరినీ దయచేసి మీరు మీడియా మిత్రులు ఆలోచించి, మేము చెప్తున్నాం సార్, ఎలా గ్రూప్ వన్ అభ్యర్థిగా సెలెక్ట్ అయినా తల్లిగా నేను ఆవేదనతో చెప్తున్నాను, ఒక్క రూపాయి కూడా ఎక్కడన్నా మేము పెట్టి ఉంటే మాకు ఈ జాబే అవసరం లేదు సార్. మీడియా మిత్రులందరికీ నా నమస్కారం సార్. పెద్దలకు కూడా, ఇక్కడ స్టేజీ ఉన్న వాళ్ళందరికీ నమస్కారం సార్.
మా గోడు వినడానికి వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం. ఎంతో కష్టపడి చాలా మూడు సార్లు ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది. నా మూడోసారి ఇప్పుడు మెయిన్స్ రాసింది, ర్యాంకు సాధించుకుంది. రేపు ఉద్యోగం వస్తుంది, ఇక అపాయింట్మెంట్ వస్తుంది అనగా కోర్టులో కేసు పడింది. ఆమెకు రాకుండా అయింది. కోర్టులో తీర్పు కూడా మాకు ప్రతికూలంగా వచ్చింది. మేము ఎంతో ఎంతో ఆమె మ్యారేజ్ చేయాల్సింది ఉండే, అది కూడా ఆగిపోయింది. ఆమె మ్యారేజ్ కూడా కాకుండా అయిపోయింది. మేము ఎంతో పేరెంట్స్ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మన తెలంగాణ వస్తే మన జాబులు మనకన్నారు. పన్నెండేళ్ల తర్వాత అది సాకారం కాబోతే దానికి అడ్డుపులు వేసిండ్రు, కాకుండా చేసిండ్రు.
కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు పాఠాలు చెప్పకుండా సోషల్ మీడియాలో వచ్చి పిల్లల్ని అసాసినేట్ చేస్తున్నారు. మా పిల్లలందరికీ నేను ఎంతో మందితో ఇంటాక్టర్ అయినా వాళ్ళంతా చాలా జెన్యున్ పీపుల్స్, వాళ్ళు సెలెక్ట్ అయిన పిల్లలందరూ. అటువంటి వాళ్ళ పిల్లల్ని డబ్బులకు జాబ్ కొన్నారని చెప్పి నానా విధాలుగా పాపం వాళ్ళు అసాసినేట్ చేస్తున్నారు. అది చాలా ఇబ్బందికరం. మూడు కోట్లు ఎవరు పెడతారండి? మూడు కోట్లు జాబ్ పెట్టడానికి అవసరమేమొచ్చింది? మూడు కోట్లు ఇచ్చి పెళ్ళి చేసుకునే వాళ్ళంగా పిల్లకు. సబ్ తెలంగాణ సభ్య సమాజం దీన్ని గుర్తించాలి. దీనికి సరైన గుణపాఠం కూడా చెప్పాలి అందరికీ. Thank you.
పాత్రికేయ మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. సుమారుగా ఒక రెండు వందల మంది అమరులను నేను లైవ్గా చూసిన అండి మన తెలంగాణ సాధన కోసం. అట్లా కష్టపడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో భారతదేశం నుంచి మనం గగయాన్ గగన్యాన్ అనే ఒక గొప్ప